నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయంలో కొత్త ఉద్యోగాలకైతే భర్తీ అయితే చేయబోతున్నారండి. ఏపీ గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకు కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. మరి మొత్తంగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నారు. మరి ఈ పోస్టులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో ఆమోద ముద్ర అయితే వేయడం జరిగిందండి. అసలు ఈ పోస్టులు అనేవి ఎవరెవరు దరఖాస్తు చేసుకునేందుకు అనుకూలంగా ఉంటాయి, దీనికి అర్హతలు ఏంటి, అదేవిధంగా ఈ పోస్టుల్లో గవర్నమెంట్ సచివాలయానికి సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా అవుట్ సోర్సింగ్ పోస్టులు అనేవి ఎన్ని ఉన్నాయి, అంతేకాకుండా ఏ ఏ కులాల వారికి ఎన్నెన్ని పోస్టులు అనేవి భర్తీ చేశారనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని ఎవరైనా సరే మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం ద్వారా పది మందికి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికే మీరు యొక్క సచివాలయ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని న్యూస్ ఛానల్లో కానీ పేపర్స్లో కానీ చూసే ఉంటారు. పదహారు వేలకు పైగా పోస్టులతో నిర్వహించినటువంటి మెగా డిఎస్సి అనంతరం మరొకసారి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా భారీ శుభవార్త తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనిలో భాగంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ పోస్టులకు భర్తీకి కేబినెట్ అయితే ఆమోదం తెలిపింది. దీనిలో భాగంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది డిప్యూటేషన్ మరియు అవుట్సోర్సింగ్ పోస్టుల భర్తీకి కేబినెట్ అయితే ఆమోదం తెలిపిందండి. అంతేకాకుండా అదనంగా ఒక వెయ్యి ఏడు వందల ఎనభై ఐదు సచివాలయాల్లో తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులకు మంజూరు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. అసలు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఉన్నాయో చూసుకున్నట్లయితే కనుక పదిహేను వేలకు పైగానే గ్రామ మరియు వార్డు సచివాలయాలు అయితే ఉన్నాయండి. ఈ గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు అయితే భర్తీ చేశారు. ఈ పోస్టులకు సంబంధించి అందరికీ ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఈ యొక్క తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఏ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు అనేవి భర్తీ చేశారు, అదేవిధంగా ఏ డిజిగ్నేషన్తో ఈ పోస్టులు అనేవి ఇస్తారు. ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో విఆర్ఓకి సంబంధించిన పోస్టులు ఎన్ని, ఏఎన్ఎంకి సంబంధించిన పోస్టులు ఎన్ని, ఇట్లా సెపరేట్ సెపరేట్ కేటగిరీగా ఈ యొక్క క్యాలిక్యులేషన్ అనేది ఉందా లేదా అనే ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. యాక్చువల్గా ఈ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించి గ్రామాల్లో కానీ లేదా అర్బన్లో కానీ ఇంచుమించుగా గ్రామాల్లో అయితే ఒక పది డిజిగ్నేషన్స్, అదేవిధంగా అర్బన్లో ఒక పదకొండు డిజిగ్నేషన్స్, ఈ విధంగా టూ థౌజండ్ నైన్టీన్లో కేటగిరీ వన్ కింద ఒక నాలుగు పోస్టులను భర్తీ చేశారు ఒక సింగిల్ ఎగ్జామ్తో. ఈ కేటగిరీ వన్కి సంబంధించినటువంటి సింగిల్ ఎగ్జామ్కి దాదాపుగా ఇరవై లక్షల మందికి పైగానే ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. ఏ పోస్టుల కోసం ఈ యొక్క ఇరవై లక్షల మంది ఎగ్జామ్ రాశారనే విషయాన్ని చూసుకున్నట్లయితే కనుక ward welfare secretary, panchayat secretary, మహిళా పోలీస్, అదేవిధంగా వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ, ఈ నాలుగు రకాల పోస్టులకు సంబంధించి ఒక సింగిల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. సో కట్ ఆఫ్ మార్క్స్ ఆధారంగా వారికి అయితే పోస్టింగ్స్ అయితే భర్తీ చేయడం జరిగిందండి. అసలు ఈ గ్రామ వార్డు సచివాలయాల్లో ఏ ఏ ఉద్యోగాలు ఉంటాయి, దేనికి మీరు దరఖాస్తు చేసుకోవాలనే విషయానికి వస్తే panchayat secretary, A N M, welfare and educational assistant, అదేవిధంగా మహిళా పోలీస్, V R O, veterinary assistant, agriculture assistant, fisheries, sericulture ఈ విధమైనటువంటి ఉద్యోగాలు అయితే ఉంటాయి. అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఏ కేటగిరీకి సంబంధించిన ఉద్యోగాలు అయితే అధిక మొత్తంలో ఉన్నాయి అని చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు కూడా గ్రామ వార్డు సచివాలయంలో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులకైతే ప్రమోషన్స్ అయితే రావడం జరిగిందండి. అదేవిధంగా ఈ మధ్య కాలంలో గ్రామ వార్డు సచివాలయంలో రేషనలైజేషన్ అయితే జరిగిందండి. అసలు ముందుగా భర్తీ చేసినటువంటి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టుల్లో డిప్యూటేషన్గా ఎంతమందిని తీసుకుంటున్నారు, అదేవిధంగా అవుట్సోర్సింగ్ పోస్టులకి ఎంతమంది తీసుకుంటున్నారు అనేది అయితే తెలుసుకోవాల్సి ఉందండి. అంటే డిప్యూటేషన్ అంటే ఎగ్జిట్ టు గవర్నమెంట్ ఎంప్లాయ్, అదేవిధంగా అవుట్సోర్సింగ్ జాబులు అంటే ఒక డిఈఓ కంప్యూటర్ ఆపరేటర్గా కానీ లేదంటే హౌసింగ్ ఇటువంటి పోస్టుల్లోకి పరిగణలోకి అయితే తీసుకోవడం జరుగుతుందండి. దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలి అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు పోస్టుల్లో ఎంతమందికి ఈ యొక్క డిప్యూటేషన్ పోస్టులకు అదేవిధంగా అవుట్సోర్సింగ్ పోస్టులకు పరిగణిస్తారనే విషయాన్ని క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. అదేవిధంగా కొత్తగా రిలీజ్ చేసినటువంటి ఈ యొక్క తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఎవరైతే ఇప్పటికే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రమోషన్ పొంది ఉన్నారో ఏఎన్ఎం, వెటర్నరీ అసిస్టెంట్స్ ఈ పోస్టులకు సంబంధించిన వారందరూ కూడా ప్రమోషన్లకి వేలల్లో వెళ్ళారండి. కాబట్టి ఇప్పుడు క్యాబినెట్ ఆమోద ముద్ర వేసి రిలీజ్ చేసినటువంటి ఈ యొక్క పోస్టుల్లో అధికంగా ఈ యొక్క ఏఎన్ఎం, వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులు అనేవి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క తొమ్మిది వందల తొంభై మూడు పోస్టుల్లో ఖచ్చితంగా ఏఎన్ఎం పోస్టులు అదేవిధంగా వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కూడా ప్రమోషన్స్ అయితే ఇప్పుడు తీస్తున్నారండి. వారి పోస్టులు కూడా ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎవరైతే ఈ యొక్క టెక్నికల్ పోస్టులకి ప్రమోషన్ల ద్వారా వెళ్ళారో ఆ యొక్క పోస్టులు అనేవి ఖచ్చితంగా ఖాళీ ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ పోస్టులకు సంబంధించి సాలరీ ఎంతెంత తీసుకుంటున్నారు, ఎంతెంత రాబోతున్నాయి అంటే ముప్పై ఐదు వేలకు పైగానే యొక్క సాలరీ అయితే ఉంటుందండి. ఈ యొక్క ముప్పై ఐదు వేలలో గ్రాస్ సాలరీ కింద నాలుగు వేలు అయితే కట్ చేస్తారండి. రిమైనింగ్ ముప్పై ఒక్క వేలు అనేది అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవడం జరుగుతుంది. ఎవరైతే ఈ యొక్క పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఎగ్జామ్ రాసి క్వాలిఫై పోస్టింగ్ పొందుతారో వారికి మొదటి రెండు సంవత్సరాలు పదిహేను వేల రూపాయల చొప్పున సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఆ రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత వారికి ముప్పై ఐదు వేల కింద సాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉద్యోగం చేస్తున్నారో వారందరికీ కూడా థర్టీ ఫైవ్ థౌజండ్ గ్రాస్ కింద థర్టీ వన్ థౌజండ్ అనేది నెట్ సాలరీ కింద ఆ యొక్క అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారు, అదేవిధంగా ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి, అదేవిధంగా ఎటువంటి అర్హతలు కావాలి, ఇక ఈ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, అదేవిధంగా ఎవరెవరు దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అంతేకాకుండా ఏ కేటగిరీలో ఈ పోస్టులు అనేవి భర్తీ చేయబోతున్నారనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనకి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ఈ పోస్టులకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా మరొక వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ని ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.